Jeevanajyothi.
Subrahmanyam గారు, కండరాలు బెణికే సమస్య నివారణకు yoga లో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
yoga లో వీర్యంచాసనం, కపిలాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
వీర్యంచాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత ఎడమ కాలును కుడికాలి తొడపై ఉంచి కుడికాలును ఎడమ చేత్తో పైకెత్తుతూ కుడి భుజం మీదుగా మెడపై ఉంచి చేతులు రెండింటినీ నమస్కార ముద్రలో ముందు నేలపై ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత కుడి కాలును ఎడమకాలి తొడపై ఉంచి కుడి చేత్తో ఎడమకాలును నెమ్మదిగా పైకి తీసుకొని వస్తూ ఎడమ భుజం మీదుగా మెడపై ఉంచాలి. తరువాత చేతులు రెండింటినీ నమస్కార ముద్రలో ముందు నేలపై ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ కపిలాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా వెల్లకిల్లా పడుకోవాలి. తరువాత కుడి కాలును నెమ్మదిగా పైకి పోనిస్తూ రెండు చేతుల సహాయంతో కుడి భుజం మీదుగా మెడపై బంధించి ఉంచి చేతులు రెండింటినీ నమస్కార ముద్రలో ఉంచి వీలైనంతగా పైకెత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తరువాత యథాస్థానానికి రావాలి.
తరువాత ఎడమ కాలును నెమ్మదిగా పైకెత్తుతూ రెండు చేతుల సహాయంతో కాలును ఎడమ భుజం మీదుగా మెడపై బంధించి ఉంచాలి. తరువాత మరలా చేతుల్ని జోడించి నమస్కార ముద్రలో ఉంచి వీలైనంతగా పైకి ఎత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ రెండు కాళ్లతో మూడు నుంచి ఆరు సార్లు సాధన చేయవచ్చు. ఈ విధంగా వీర్యంచాసనం, కపిలాసనం సాధన చెయ్యటం ద్వారా శరీరంలోని వాత పిత్త శ్లేష్మ ప్రకృతులు సమతుల్యమై కీళ్లు బెణికిన చోట రక్త ప్రసరణ సక్రమమై తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృతతుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.